Hi friends, welcome to Swarupa channel. వచ్చేసింది ఇవాళ మాది చికెను. మా ఆయన వండుతుండు. ఇది వచ్చేసి కోడి కాళ్ళు. అది ఉల్లిగడ్డ కోసిండు, ఇప్పుడే కూర వండుతుండు. యాభై రూపాయల చికెన్ అట ఫ్రెండ్స్. ఏం చేస్తాం, ఆ యాభై రూపాయలు పెట్టే ధైర్యం సుద్ధా రాదు కొంత. ఎందుకంటే ధైర్యం ఎందుకు రాదంటే ఆ యాభై రూపాయలు ఉంటే దేనికైనా ఉపయోగపడుతుంది అని. లేని వాళ్ళకు గిదే ఇబ్బంది. కడుపు నిండా తిందామంటూ ఉండదు, ఉపాసం ఉంటేనో చేత కాదు. అలా ఉన్నాయి మా బతుకులు. లేని వాళ్ళ బతుకులు ఇలా ఉంటాయి, పూటకు దొరకని. ఏం చేస్తాం. అగో అది యాభై రూపాయల చికెను. చాలా రోజులు అవుతుంది అని తీసుకొచ్చిండు. పావు కిలో యాభైయా? పావు కిలోకు యాభై అట, అంటే అర కిలోకు వంద. చూసారా, చికెన్ వండుతుండు. కూర పొయ్యి మీద వేసిండు, చూస్తుండు చూడండి.
కూర పొయ్యి మీద వేసిన చూడండి ఒకసారి. ఇప్పుడు లాస్ట్ మీద మసాలా చికెన్ ఫ్రై ఇది. కొంచెం పెరుగు వేసుకున్నా, మజ్జిగ, కొంచెం డాల్డా, పుదీనా ఆకులు గిట్ట వేసుకుని పుదీనా లాస్ట్ మినిట్లో దించంగా వేయాలి. చికెన్ ఫ్రై రెడీ అవుతుంది. పోనీ ఆ కూర కరెక్ట్.